హాయ్ అండి, welcome to my channel Vvdha Arts. ఇవి లోటస్ సీడ్స్ అండి. నేను నర్సరీ మేళాలో తీసుకున్నాను. ఇవి 3 విత్తనాలు వచ్చి 20 రూపాయలు అనమాట. అయితే వీటిని ఇలా రఫ్ చేయాలన్నమాట. లోపల వైపు ఉన్న స్కిన్ కొంచెం బయటకు వచ్చేలాగా రఫ్ చేసి అప్పుడు వాటర్లో వేసి ఉంచాను. ఒక 5 డేస్ నుంచి 1 వీక్ లోపు మొలకలు వచ్చాయి. ఇప్పుడు చూడండి ఎంత బాగా లీవ్స్ వచ్చినట్లుగా కొంచెం పెద్దవిగా కూడా వచ్చాయి. ఇవే ఆన్లైన్లో ఎంత కాస్ట్ ఉంటాయో మనకి. తామర పువ్వులంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరైనా ఉంటారా? అందరికీ చాలా ఇష్టం కదా. కానీ ఆన్లైన్లో రేట్లు చూశాక కొందాంలే, నిదానంగా కొందాంలే అనుకునేదాన్ని. ఈలోపు ఇలా సీడ్స్ దొరికాయి. మీరు కూడా సీడ్స్ దొరికితే ఇలా ట్రై చేయండి. చాలా తక్కువ ఖర్చులో ఈజీగా లోటస్లు మన ఇంట్లో మనం కూడా పెంచుకోవచ్చు అనమాట. ఇదే మొదటిసారి నేను లోటస్లు పెడుతున్నాను. మరి వీటికి సీజనో మరి ఏమో ఎందువలన వచ్చాయో ఇప్పుడు, మరి తర్వాత ఎండాకాలం పెడితే వస్తాయో రావో కూడా నాకు ఇంకా తెలీదు. మీరు కూడా ఎక్కడైనా సీడ్స్ దొరికితే ఇలా ట్రై చేయండి.